గత సంవత్సరాలలో ఎన్నడూ కానరాని దృశ్యాలు కావలి నియోజకవర్గం అల్లూరు పోలేరమ్మ తిరునాళ్ళలో కనిపిస్తున్నాయి. ఏడెనిమిది నెలల క్రితం వైసీపీ నుండి సస్పెండ్ అయిన కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ సుకుమార్ రెడ్డి పిలుపుతో ఆ పార్టీకి బద్ద వ్యతిరేకి, తెలుగుదేశం అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్న పి యస్ ఆర్ చారిటబుల్ ట్రస్ట్ chairman Pasupuleti Sudhakar తన భార్య సుగుణమ్మ, ఇతర అనుచర వర్గంతో కలిసి పోలేరమ్మ జాతరలో పాల్గొనగా వారికి సుకుమార్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు సుకుమార్ రెడ్డి పసుపులేటి దంపతులను ఆప్యాయంగా పలకరించి ఆలయ మర్యాదలతో ఆహ్వానించి అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇటీవల ఆలయ ఉత్సవాల కోసం మూడు లక్షల రూపాయల విరాళాన్ని అందించిన పసుపులేటి సుధాకర్ దంపతులకు ధన్యవాదాలు తెలిపారు. కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డికి దూరంగా ఉన్న సుకుమార్ రెడ్డి, సుధాకర్తో నూతన అనుబంధం హాట్ టాపిక్ అయింది.